The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
అవకాశం ఇస్తే దాంట్లో అల్టిమేట్ గా ఆ కుటుంబ వివరాలను ఉంటాయి కాబట్టి దరఖాస్తుదారుడు వచ్చే దరఖాస్తు ఇచ్చిపోయే విధానం కన్నా దరఖాస్తుదారుడు పూర్తి వివరాలతో దరఖాస్తు నింపి పంపితే దాన్ని తీసుకొని వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తే బాగుంటది. ఎందుకంటే దరఖాస్తుదారులు అంతా కూడా కొంత సహజంగా కూలీకో వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళు నింపి దరఖాస్తుదారుడు మిగతా వాళ్ళ సహాయకులతో ఎవరితోనే దరఖాస్తు పంపినా కూడా అధికారులు తీసుకొని రసీదు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. మరొకసారి adilabad ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం ఇచ్చేటటువంటి అవకాశాన్ని, ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలని తప్పకుండా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. దీని తర్వాత ప్రభుత్వం ఏ రకంగా పథకాల్ని అమలు చేస్తుంది, ప్రజల కొరకు చేయాల్సినటువంటి పథకాలు అమలు చేయాల్సినటువంటి పథకాల విషయంలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తే లేదు. ప్రభుత్వానికి ఎంత సంపూర్ణంగా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తాం. కానీ అదేవిధంగా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడంలో లేదా ప్రజలకు ఉన్నటువంటి కష్టాలలో పూర్తిగా పాలు పంచుకోకపోతే నేను ప్రజలందరి తరఫున ప్రజా గొంతుకై ప్రజల తరఫున ప్రభుత్వంతో మాట్లాడే బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటా. దాంట్లో ఎక్కడ కూడా అనుమానం లేదు. adilabad ప్రజలు ఒక గొప్ప ఆలోచనతోని payal shankar అనే వ్యక్తికి adilabad ఎమ్మెల్యే అవకాశం ఇస్తే మా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తాడు అని మీరు ఒక నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను తప్పుగా తప్పకుండా మీ యొక్క గొంతుకై ప్రతి విషయంలో మీ యొక్క సమస్య మీద ఎక్కడైనా సరే వేదిక, అది జిల్లా వేదిక కావచ్చు, మండల వేదిక కావచ్చు, రాష్ట్ర సచివాలయం కావచ్చు, అసెంబ్లీ వేదిక కావచ్చు, వేదిక ఏదైనా సరే నేను ప్రజా సమస్యల మీద మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు జిల్లా యంత్రాంగానికి పేరు పేరున నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.